అండి అందరికీ నమస్తే అండి. గులాబ్ జామ్ చూపిస్తానండి. గులాబ్ జామ్ పిండి కలిపేటప్పుడు ఒకసారి ఇలా కలిపి చేయండి. గట్టిగా లేకుండా పగుళ్ళు రాకుండా చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ అండి. ఈ పిండి కొలతలతో చూపిస్తాను. కప్పు తీసుకొని ఆ కప్పుతో పిండి కొలుచుకుంటే ఒక కప్పు అలాగే పావు కప్పు వచ్చిందండి. కాచి చల్లార్చిన పాలండి ఒక త్రీ టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుకోండి. ఇలా కొంచెం కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కొంచెం ముద్దగా కలుపుకోవాలండి పిండిని.
గట్టిగా చపాతీ పిండిలా కలపకుండా కొంచెం స్మూత్గా కలుపుకోవాలండి పిండిని.
అలాగే ఒక స్పూన్ నిండా నెయ్యి తినేసానండి. ఇలా నెయ్యి తినేసుకొని ఈ పిండి అంతా బాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చక్కెర పాకం తయారు చేసుకుందామండి. పిండి తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు నిండా చక్కెర వేసాను. సో సగం కప్పు కానీ వేస్తున్నానండి. మొత్తం ఒకటిన్నర కప్పు తీసుకున్నాను. మీరు రెండు కప్పుల వరకైనా వేసుకోవచ్చు. రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ కడాయి పెట్టుకొని ఇంటితో కలుపుకుంటూ ఇలా చక్కెరని పూర్తిగా కరగనివ్వాలండి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఒక మూడు యాలకులు పొడి చేసి వేసాను. ఒకసారి ఇదంతా కానీ ఇలా బాగా కలుపుకొని ఇలా రెండు నిమిషాల సేపు చక్కెర పాకాన్ని ఉడకనివ్వాలండి. చూడండి, పొంగు వస్తుంది కదా. ఇప్పుడు కొంచెం గెంటితో తీసుకుని కొంచెం మీరు చూడండి, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండాలండి పాకం. మరి ఎక్కువ పాకం రానవసరం లేదు. ఇప్పుడు పైన మూత పెట్టి పక్కన పెట్టుకొని ఈ పిండి చూడండి, ఈ గులాబ్ జామ్ పిండిని ఇదిగా తీసుకొని అలాగే అరచేతికి కొంచెం నెయ్యిని రాసుకొని ఇప్పుడు ఇలాగ ఉండలాగా మనం గులాబ్ జామ్ షేప్లో అలాగ అన్నీ ఉండలు తయారు చేసుకోండి. చూడండి, ఇదే విధంగా పిండి అంతా చేసుకోండి. అన్నీ చేసి ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. బాగా వేడయ్యాక సిమ్ములో పెట్టేసేయండి స్టవ్ని. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి ఈ విధంగా వేసుకోవాలి. మరి ఎక్కువ వేయకుండా కొంచెం వేసుకోవాలి. అలాగే వెంటనే వేసిన తర్వాత గెంటితో కలపకూడదండి, వాటికయ్యే అవి పైకి వస్తాయి. అప్పుడు మనం కలుపుకోవాలి. ఇలా చిల్లులు గెంటితో అటు ఇటు కదిలించుకుంటూ అన్నీ ఈవెన్గా కాలే విధంగా ఎర్రగా కాల్చుకొని ఇలా చిల్లులు గెంటితో తీసుకొని ఇప్పుడు పాకంలో వేసుకోవాలండి. పాకం కూడా మరీ చల్లగా ఉండకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఒకవేళ చక్కెర పాకం చల్లబడితే మళ్ళీ వేడి చేసుకోవాలండి. వేడి మీద ఈ గులాబ్ జాములు వేసుకోవాలి. అన్నీ గులాబ్ జాములు ఇలాగే కాల్చుకొని ఈ చక్కెర పాకంలో వేసుకొని అన్నీ సరిగ్గా ఉండే విధంగా సర్వ్ చేసుకోండి. పాకంలో ఉండే విధంగా గులాబ్ జామును పాకంలో వేసి ఇలా మూత పెట్టేసి ఒక అరగంట నుంచి గంట సేపు పక్కన వదిలేసేయాలండి. చూడండి, గంట తర్వాత గులాబ్ జాములు అన్నీ రెడీ అయిపోయాయి. చూడండి, చూస్తుంటే ఎంత బాగున్నాయో, తింటుంటే ఇంకా బాగున్నాయండి. మీ వీడియో ఇంకా మీరు క్లారిటీగా చూడాలి అంటే యూట్యూబ్ ఛానల్లో మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్.